అందరికి నమస్కారం. నేను మీ అరుణ్ కుమార్, శ్రీశైలం నియోజకవర్గం, జనసేన పార్టీ. గత కొన్ని రోజుల నుంచి భారతదేశం అంతటా, అలాగే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో తిరుపతి లడ్డు వివాదం నడుస్తూ ఉంది. మీరంతా గమనిస్తే ఎన్నో ప్రభుత్వాలు మారినప్పటికీ తిరుపతి లడ్డులో ఆ నాణ్యత అనేది ఎప్పటికీ తగ్గలేదు. కానీ ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి తిరుపతి లడ్డు లడ్డులో నాణ్యత తగ్గిపోయింది, అందులోనూ రుచి కూడా తగ్గిపోతూ వస్తుంది. ఎందుకురా అంటే ఇంతకుముందు ప్రభుత్వాలు నెయ్యి తయారీ విధానంలో నందిని గ్రూప్ ఒక సంస్థకు అప్పజెప్పారు. కొన్ని వాళ్ళు ఎన్నో కొన్ని ఏండ్ల క్రితం నుంచి ఆ నెయ్యిని వాళ్ళు తిరుపతి లడ్డులో తయారు చేయడానికి వాళ్ళు సప్లై కూడా చేస్తున్నారు. అట్లాంటి అద్భుతమైన నందిని గ్రూప్ ఆఫ్ కంపెనీస్ నుంచి నెయ్యిని కూడా వాళ్ళు క్యాన్సిల్ చేయించేసి ఈ మూర్ఖుడు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులకు ఆశపడి ఇష్టానురీతంగా కాంట్రాక్టులకు ఇచ్చేసి ఎంతో పవిత్రంగా భావించే తిరుపతి లడ్డుని అపవిత్రంగా చేసి అందులో టెస్టులు చేస్తే, రీసెంట్గా టెస్టులకు పంపించిన తర్వాత చేస్తే అందులో పందితో కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని వాడడం జరిగింది. ఇది ఎంత హిందుత్వానికి, సనాతన ధర్మానికి ఎంత బాధ కలిగిస్తుంది. వారు పడుతున్న ఆవేదన, అరే మేము ఇంత అపవిత్రమైనటువంటి లడ్డును మేము ఆస్వాదించాము ఇన్ని రోజులు, ఇన్నేళ్ళు అని చెప్పి వాళ్ళు ఎంతో బాధతో కృంగిపోయే స్థాయికి వచ్చారు. వాళ్ళు తిరుపతి లడ్డుని హిందూ సంప్రదించే వాళ్ళు, హిందూని హిందూయిజంని సం సంప్రదాయాన్ని పాటించే వాళ్ళు కావచ్చు. ఈవెన్ మేము మాలాంటి క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కూడా చాలామంది తిరుపతి లడ్డుని చాలా అద్భుతంగా మేము చాలా ప్రేమగా ఆస్వాదిస్తుంటాం. చాలా అద్భుతంగా టేస్ట్ కూడా ఉంటుంది. అట్లాంటి లడ్డుని మీరు అపవిత్రం చేసి ఎంతోమంది మనోభావాలను దెబ్బతీశారు. ఇది చాలా వరకు పెద్ద నేరంగా పరిగణిస్తున్నాం. జనసేన పార్టీ నుంచి ఒకటే వాళ్ళకి చెప్తున్నాం, ఖచ్చితంగా దీని మీద ఒక సిట్ ఏర్పాటు చేయబోతున్నాం. దీని వెనుకల ఎంతటి నేరస్తులు ఉన్నప్పటికీ, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటికీ ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే ఇది సనాతన ధర్మం, హిందూయిజానికి ఒక మచ్చ లాంటిది. ఎంతోమంది కోట్ల జనాలని అపవిత్రంగా మార్చినటువంటి ఒక సంఘటన ఇది. కాబట్టి ఖచ్చితంగా దీని వెనుక ఎవరున్నప్పటికీ ఖచ్చితంగా చట్టం తన పని తను చేసుకోబోతుంది.
అలాగే ఇంకో విషయం, మా పవన్ కళ్యాణ్ గారిని ఈ వైసీపీ నాయకులు కులాలని మతాలను రెచ్చగొట్టే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మొన్న అంబటి రాయుడు గారు కావచ్చు, కా కాసాని కాపాని కావచ్చు, ఇతర నాయకులు కూడా చాలామంది పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్నారు. మేమందరం ఒకటే చెప్పదలుచుకున్నాం, మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కులాలను విడగొట్టి మతాలను విడగొట్టే వ్యక్తి కాదు. మా పార్టీ పుట్టిందే జనసేన సిద్ధాంతంతో. మొదటి సిద్ధాంతం కులాలని మతాలను కలిపే ఆలోచనతోనే మా యొక్క సిద్ధాంతం, మా యొక్క పార్టీ పుట్టింది. ఆయన మాటల్లో అర్థం చేసుకోండి. మీలాంటి పేటిఎం బ్యాచ్లు, చెంచాగాళ్ళు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, అలాగే సినిమా యాక్టర్లు ప్రకాష్ రాజ్ కావచ్చు, ఇట్లాంటి వ్యక్తులు సనాతన ధర్మాన్ని ఆ యొక్క లడ్డు అపవిత్రమైన దాని గురించి అది అవసరమా, దాని గురించి ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారని చెప్పి వాళ్ళు హేళనగా మాట్లాడుతున్నారు. కాబట్టి మా పవన్ కళ్యాణ్ గారు ఇదే చర్చిలో కావచ్చు, క్రిస్టియనిటీలో, అదే మసీదులో, ముస్లిమ్స్లో కావచ్చు, ఇదే విధంగా ఏదైనా సంఘటన జరిగితే మీరు ఇలాగే మాట్లాడతారా అని ఒక ఒక విషయం చెప్పారు. దాన్ని మీరు పట్టుకొని కులాల మతాలను విడగొట్టి కులాల మత రాజకీయాలు చేసి రెచ్చగొడుతున్నారని చెప్పి మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు. మీరెంత విమర్శించినప్పటికీ, మీరెంత ఆయనను మీరు మాటలు అన్నప్పటికీ ప్రజలకు తెలుసు మీరు ఏ విధంగా మోసం చేశారని చెప్పి ప్రజలకు తెలుసు. కాబట్టే మిమ్మల్ని పదకొండు సీట్లకి మీకు పరిమితం చేశారు. ఇకనైనా మీ డ్రామాలన్నీ ఆపేసి, మీ కుతంత్రాలను ఆపేసి, తప్పును ఒప్పుకొని మేము తప్పు చేశామని చెప్పి సాక్షాత్తు ఆ తిరుపతి వెంకటేశ్వర గుడి దగ్గర వెళ్ళి గుండు కొట్టించుకొని మరి మీరు తప్పు ఒప్పుకోవాలని చెప్పి నేను జనసేన పార్టీ తరపు నుంచి శ్రీశైలం నియోజకవర్గం నుంచి మేము కూడా కోరుకుంటున్నాం. అలాగే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, ఖచ్చితంగా దీని వెనుకల ఎంతటి ఎంతటి పెద్ద వ్యక్తులు ఉన్నప్పటికీ ఖచ్చితంగా శిక్షకు ఖచ్చితంగా అర్హులని చెప్పి తెలియజేశారు. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇక నుంచి ఎటువంటి భయాందోళనలు పెట్టుకోకుండా, ఏ విధంగా మీరు ఇబ్బంది పడకుండా ఇప్పటి నుంచి ప్రతి లడ్డు కూడా చాలా పవిత్రంగా చాలా అద్భుతమైన నెయ్యితోనే మీకు అందించబడుతుంది. కాబట్టి మీరు వెళ్ళి ఆ పవిత్రమైన లడ్డుని ఆస్వాదించి మీ కోరికలన్నీ నెరవేరాలని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.